జై శ్రీరామ్ అండి అందరికీ. శివాజీ గారు, నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను. మీరు అంత ఈజీగా చెప్పేశారేంటండి పబ్లిక్లో? మీరేదో ఒక మూవీ ప్రమోషన్కి వెళ్ళారు, సో వాటిల్లో భాగంగా మూవీకి సంబంధించి మాట్లాడితే బాగుండేదేమో, లేకపోతే అక్కడున్న డైరెక్టర్స్ని, హీరోయిన్స్ని, హీరోలని, ఇంకా మిగతా స్టాఫ్ అందరినీ పొగిడేసి thanks అని చెప్పి ఒక ముక్క చెప్పి కిందికి వస్తే బాగుండేదేమో. అసలు అంత మాట అనేసారేంటండి లేడీస్ని? చాలా తప్పు కదా. సో ఇది ఈ మాట చాలామంది శివాజీ గారిని ప్రశ్నిస్తున్నారనమాట. అయితే మీరు అనుకోవచ్చు శివాజీ గారు మాట్లాడింది చాలా పెద్ద తప్పు అని. తప్పే, నేను ఒప్పుకుంటా. కానీ ఆ తప్పుని తప్పు అని ఖండించారనమాట శివాజీ గారు. అవునండి, నేను ఒక్కటి క్లారిటీ అడుగుతాను, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేంటి? నేను ఫేస్ టు ఫేస్ అడుగుతున్నాను, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేంటి? ఆడవాళ్ళని సరిగ్గా ప్రవర్తించమని చెప్పారు, డ్రెస్సులు సరిగ్గా వేసుకోమన్నారు. అడ్డగోలుగా ఇంట్లో మొగుడికి చూపించాల్సినవి అన్నీ ఊళ్ళో మందికి చూపిస్తే అది కరెక్ట్ కాదని చెప్పారు. మన పెద్దలు ఏమన్నా అందరికి చూపించమని చెప్పారా ఏంటి? మన పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట అదే కదా. ఆయన నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడారు, చాలా కరెక్ట్గా మాట్లాడారు. నేనైతే పూర్తి మద్దతు శివాజీ గారికి అయితే తెలుపుతున్నా. ఎందుకంటే ఆయన మాట్లాడిన ప్రతి మాట అక్షరాల సత్యం. ఆయన ఏమని అన్నాడు? సో ఈ దొంగ ముండలు ఏంటి ఇలా డ్రెస్ వేసుకున్నారని మనసు లోపల మాకు మేము అనుకుంటాము, సో బయటికి బాగుంది అని చెప్పినా సరే ఈ దొంగ ముండలు ఏంటి ఇలా రెడీ అయ్యి వచ్చారని మాకు మేము అనుకుంటాము అని చెప్పేసి అన్నారు. నిజమే, మరి అది అక్కడ దొంగ ముండ అనే మాట ఉపయోగించినా కానీ అది ఉపయోగించకుండా ఉంటే అయిపోయేదేమో. కానీ ఒరిజినల్గా ఆయన మనసు లోపల ఏమనుకుంటున్నారు, చుట్టూ ఉండే వాళ్ళు ఏమంటున్నారు అదే చెప్పారు. దాంట్లో తప్పేంటి? మరి తిట్టకేం చేస్తారు? మన ఇంట్లో ఆడపిల్ల అయితే ఇలాగనే ఒక ఇదేంటి ఒక బ్రాన్ ఒక డ్రాయర్ వేసి వదిలేస్తామా రోడ్డు మీదకి? వదలరు కదా ఎవ్వరు అట్లా. మన ఇంటి ఆడపిల్లని మనం ఎలా చూసుకుంటున్నామో పక్కింటి ఆడపిల్ల అయినా పద్ధతి నేర్పిస్తే పద్ధతిగానే ఉంటారు. ఇప్పుడు పేరెంట్స్ ఎలా తయారయ్యారంటే తల్లులు లిప్స్టిక్ వేసుకుంటున్నారు, మనకు అన్ని రకాలుగా మేకప్స్ వేసుకుంటున్నారు, బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు, వాళ్ళు స్లీవ్లెస్ వేసుకుంటున్నారు అని చెప్పి పిల్లలు కూడా సేమ్ తల్లి తరహాలోనే ఇంకాస్త అడ్వాన్స్డ్గా ఉంటున్నారు. అంటే వీళ్ళేమో తల్లులేమో స్లీవ్లెస్ వేసుకుంటే ఇక పిల్లలైతే ఇంకా నడుము కనిపించేటట్టు కూడా కట్ చేసేస్తున్నారు అనమాట డ్రెస్సులు అనేవి. సో అప్డేట్ అయ్యారు కదా పిల్లలు. మరి ఇది తప్పు కాదా? ఇది తప్పు కాదా? ఆయన అందరినీ అనలేదు కదా, ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళనే అన్నారు. మిగతా ఆడోళ్ళకి ఎందుకండి ఉలికిపాటు? ఆయన చేసిన దాంట్లో తప్పేంటి, అన్న మాటల్లో తప్పేంటి? మన ఇంట్లో పెద్దలు ఎలాగుండాలో అలానే కదా చెప్పింది. సినిమా ఇండస్ట్రీలో మరి అడ్డగోలు బట్టలు వేసుకొని తిరిగితే ఎలా ఉంటుందండి?
మళ్ళీ పైగా దానికి ఈవిడ గారు ఈ మహాతల్లి ఇంక పరమ సాధ్విమణి ఇంకా మన అనసూయ ఈమె యాంకర్ ఈవిడ డైలాగులు ఆయన చెప్పినంత మాత్రాన మనం అలా ఉంటామా ఏంటి? మనకు ఒకటి నచ్చుద్ది, వాళ్ళు చెప్పినట్టు ఎందుకు పాటియాలా? పాటించకమ్మా, బికినీ వేసుకొని రోడ్ల మీద పడి తిరుగు. ఎందుకు నువ్వు మరి ఇప్పుడు ప్రమోషన్స్కి శారీస్ కట్టుకొని డ్రెస్సెస్ వేసుకొని ఎందుకు పోతున్నావు? ఇప్పేసుకొని పోతే అయిపోయిద్ది కదా. అదే బికినీలు వేసుకొని నీకు మామూలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాం కదా, వేసుకొని వెళ్ళిపోతే అయిపోయిద్ది కదా. ఎందుకండి నాకు అర్థం కావట్లేదు అసలు ఈ రకంగా. ఇంకా అవతల ఒక మగ మనిషి కరెక్ట్గా చెప్పాడు అంటే మనం కరెక్ట్గా పాటిస్తే అయిపోతుంది. ఇంకేం చెప్పాలమ్మా? ఈవిడ అంటారు, ఈవిడ అనసూయ ఆ సామాన్లు అని ఎలా అంటారు, అలా ఎలా పదాలు ఉపయోగిస్తారంటే మరి ఒరిజినల్ పేర్లు చెప్పమంటారా తెలుగులో, లేకపోతే ఇంకేదైనా లాంగ్వేజ్లో ఒరిజినల్ పేర్లు కావాలా? అది పద్ధతే కదమ్మా. సామాన్లు అంటే మన అవయవాలు అని, లేకపోతే అవయవం పేరు చెప్పి నువ్వు చూపిస్తున్నావు అని చెప్పమంటావా? ఏం మాట్లాడుతున్నావు అసలు? ఆడమనిషి అయి ఉండి బుద్ధి తెచ్చుకోవాలి, బుద్ధి నేర్చుకోవాలి నువ్వు పక్క వాళ్ళ దగ్గర. స్టార్టింగ్ నువ్వు స్టార్ట్ చేసినప్పుడు షోస్లో ఎంత పద్ధతిగా ఏదో మామూలు డ్రెస్సెస్ వేసుకొని శారీస్ కట్టుకొని కొంచెం మంచిగా కనిపించేది. ఇంక ఇప్పుడైతే ఏకంగా ఇక ఫ్యామిలీ ట్రిప్స్ అని, ఆ ట్రిప్స్ ఈ ట్రిప్స్ అని ఊళ్ళల్లో పడి, బీచుల్లో పడి, రోడ్ల మీద పడి అడ్డమైన డ్రెస్సులు వేసుకుంటూ ఎక్స్పోజింగ్ చేసే నువ్వు మాట్లాడొద్దు ఇక్కడ. ఆడోళ్ళు ఎలా ఉండొద్దో కొంతమందిని చూసి మీరు నేర్చుకోవాలా, ఇలా ఉండొద్దు, చి వీళ్ళేం ఆడోళ్ళు రా నాయన. అసలు మగోళ్ళు అనుకునేదాకా పక్క నుంచమ్మా కొంతమంది ఆడోళ్ళని చూస్తే మాకే దరిద్రం అనిపిస్తుంది. అందులో నువ్వు కూడా ఉన్నావనుకో, సపోజ్ చెప్తున్నా, అసలు కొంతమందిని చూస్తే మాకే దరిద్రం, దీనికి ఏం పుట్టింది మాయగత్ర, ఇంట్లో మొగుడికి చూపించడం మానేసి మంది మొత్తానికి చూపిస్తున్నారు వీళ్ళు. ఇంకా ఫ్యామిలీ వాల్యూస్ ఏం తెలుస్తాయి వీళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళని ఏమనరా, ఈ రకంగా బరితెగిచ్చి బట్టలు ఇప్పి తిరుగుతుంటే వీళ్ళని ఏమనరా అని ఆడవాళ్ళ మాకే వస్తుంది. ఎందుకంటే చూసిన మా పిల్లలు చెడిపోతారేమోనని మాకు భయాలు. అది చెప్పే ఎవరన్నా పెద్దవాళ్ళు ఒక మంచి చెప్తున్నారంటే మంచి తీసుకోకపోగా ఆయన మీద కాంట్రవర్సీ వీడియోస్ నిన్నటి నుంచి ఏం పుట్టింది జనాలకి నాకు అర్థం కావట్లా. ఏం మాయగత్తరో మరి నాకు అసలు ఏందో పాపం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ సారీ చెప్పాల్సినంత అవసరం ఏంటండి? ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆడవాళ్ళకి సారీ చెప్పారు. సారీ చెప్పాల్సినంత పెద్ద పెద్ద మాటలు ఏం అనలేదు అక్కడ. ఎవరైతే బట్టలు సరిగ్గా వేసుకోలేదో వాళ్ళని దొంగముండా అని చెప్పేసి అన్నారు. మరి నిజానికి బయట ఆడోళ్ళు ఆడోళ్ళే తిట్టుకునే మాటలు అవి. అవి ఓ పెద్ద భూతేం కాదు, పెద్ద అనకూడని మాటలు కాదు, లేకపోతే ఇంకేమి ఇంకేమీ కాదు. అలాంటి మాటలు మేము అనుకుంటాము అని చెప్పేసి చెప్పారు. అందులో కూడా ఎవరి పేర్లు ఇంక్లూడ్ చేయలేదు. ఆయన పర్సనల్ ఒపీనియన్ అయితే పర్సనల్గా ఉంచుకోవాలి, అది ఇది అది ఇది అని చెప్పేసి వాళ్ళు అట్లా ఉన్నారు కదా అని ఇతరులకు చెప్పకూడదు అని ఈవిడ డైలాగులు, ఈవిడ అడ్డమైన వేషాలు వేయొచ్చు, ఈవిడ పబ్లిక్కి సారీ చెప్పాల్సిన పని లేదు. కానీ పబ్లిక్కి మంచి చెప్పిన అతను మాత్రం ఖచ్చితంగా సారీ చెప్పాలా? ఏం టైం వచ్చిందండి? కలియుగం అంటే ఇదే కదా, మంచి చెప్పినోడే చెడు అవుతాడు. చెడు చేసే వాళ్ళందరూ ఇంకా దేవుళ్ళు దేవతల కింద పూజిస్తారు వాళ్ళని.
ఇంకా వీళ్ళని వచ్చేసి మంచి చెప్తే వీళ్ళని మంచిని కాస్త తీసుకెళ్ళి చెడులో నిల్చోబెడతారు. ఈరోజు అసలు ఆయన సారీ చెప్పాల్సిన అవసరం ఏంటి? నిజంగా నాకు అన్న మాట కంటే కూడా సారీ చెప్తే బాధ అనిపించింది. అరే ఏంటి ఒక పెద్ద మనిషి తరహాలో వచ్చి ఆడపిల్లలకి అమ్మ మా ఇంట్లో అయినా ఇంతే, మీ ఇంట్లో అయినా ఇంతే, ఇలా ఉండొద్దమ్మా అని చెప్పినందుకు ఓ ఒకటే రాద్ధాంతం, ఒకటే గోల. కొంతమంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారులేండి, ఇప్పుడు కరాటే కళ్యాణి అని కొంతమంది యూట్యూబర్స్ నిజంగా సపోర్ట్ చేశారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అలా సపోర్ట్ చేసిన వాళ్ళందరూ పద్ధతిగా ఉంటున్నారు కాబట్టే సపోర్ట్ చేశారు. ఏమండి, ఎవరైనా సరే మంచి చెప్తే మంచినే తీసుకోవాలండి, చెడు చెప్పలేదు కదా. మంచి చెప్పిన తర్వాత మంచి చెప్పిన వాళ్ళ చేత కూడా క్షమాపణ చెప్పించారంటే ఎటుపోతుంది సొసైటీ? అసలు ఈ సమాజం ఎటుపోతుంది? మంచి చెప్తే మంచి తీసుకోవడం రాదా మీకు? చెడు చెప్తే ఇప్పేసుకొని తిరగండి అమ్మా, బికినీలు వేసుకొని తిరగండి అమ్మా, చినిగిపోయిన జీన్స్ వేసుకొని తిరగండి. ఒకప్పుడు అండి మా ఊర్లలో పల్లెటూర్లు అయినా సిటీస్ అయినా ఎలా ఉండేదంటే, ఆ సగం చినిగిన జీన్స్, సగం చినిగిన బట్టలు వేసుకుంటే వాళ్ళని ఏమనేవాళ్ళు తెలుసా? పిచ్చోళ్ళు రానేవాళ్ళు. మొహం చూడాల్సిన పని లేదు, మాట్లాడాల్సిన పని లేదు, ఇంకేం పని లేదు. అలాంటి డ్రెస్ సెన్స్ చూస్తేనే అమ్మో పిచ్చోడు వచ్చిండ్రు, పారిపోదాం పదండి ఇక్కడ నుంచి, ఇలా చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలాంటివి వినిపించేవన్నమాట. సో అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియా అని, స్టార్స్ అని, హీరోయిన్స్ అని, హీరోలని, యాక్టర్స్ అని, సైడ్ యాక్టర్స్ అని, విలన్స్ అని, వాళ్ళందరూ చినిగిన బట్టలు వేసుకుంటుంటే మన వాళ్ళు కూడా, మన ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు ఫ్యాషన్ అని వాళ్ళు వేస్తున్నారు, నేను వాళ్ళని బట్టి వాళ్ళని చూసి నేను ఇలా వేసుకుంటానని చెప్పి మనోళ్ళు కూడా చినిగిన బట్టలు వేసేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది చూసే కదా ఈ జనరేషన్ కూడా తయారవుతుంది. అంతెందుకు, మొన్న చికిరి చికిరి డ్యాన్స్లో ఆయన రామ్ చరణ్ గారు నోట్లో అది పెట్టుకొని వాళ్ళు డ్యాన్స్ వేస్తే, అరే ఇక్కడ చిన్న పిల్లలు కూడా నోట్లో ఆయన బీడీ పెట్టుకుంటే బీడీ లాగా పెట్టేసుకొని డ్యాన్స్ వేయడం, సిగరెట్లు పెట్టుకుంటే సిగరెట్లు పెట్టుకొని డ్యాన్స్ వేయడం, ఏందండి ఇది? అంటే వాళ్ళని యాజ్ it is follow అవ్వాలని ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు చూస్తున్నారు. అంటే ఇప్పుడు హీరోయిన్స్ ఉన్నారు, అడ్డమైన బట్టలు వేసుకొని తిరిగి వీడియోల్లో చూపిస్తారు. అవే బట్టలు మరి ఇంట్లో పిల్లలు కావాలని అడిగితే వేయాల్సిందే కదా చచ్చినట్టు. ఈ కాలంలో పిల్లలు ఎవరండి పేరెంట్స్ మాట వింటున్నారు? చాలా తక్కువైపోయింది. గట్టిగా గదిమితే ఆ పోనీ వినాలి అన్న ఆలోచన వచ్చుద్ది, కానీ పూర్తిగా వింటారా లేదా అనేది కూడా మనకి ఆలోచన రాదు. అసలు వినరు ఫస్ట్. వినకుండా తయారవుతున్న ఈ జనరేషన్లో వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకోరా? అలా నేర్చుకోకుండా ఉండకూడదు, అలా నేర్చుకోకూడదు అనే కదా ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మనకు చెప్పేది. మంచి చెప్పినప్పుడు వినాలండి. ఏం మాయగత్తర పుట్టింది, ఏం రోగం పుట్టింది, దాన్ని ఖండిస్తారు. ఏ అంత ఖండించాల్సిన అవసరం ఏంటి? ఈవిడ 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 ఫ్యామిలీ ఇట్ట చచ్చింది కదా అని ప్రపంచం మొత్తం అట్టే చావాలా? కొంపలో వాళ్ళందరూ రోడ్డు మీద వదిలేయాలి ఆడోళ్ళని? వదిలేరు కదా అలాగా. ఇంట్లో ఆడవాళ్ళని రోడ్డు మీదకి వదిలేసి మీ సావు మీరు చావండి, మీ డ్రెస్సులు మీరు వేసుకోండి, మీరు ఇప్పుకొని తిరిగినా మాకు అనవసరం అని ఇంట్లో గాజులు వేసుకొని కూర్చుంటే అందరూ అది ఇంక అంతే, కొంప కొల్లేరైపోయిద్ది, మామూలుగా కాదు. అసలు ఈవిడ మాటలు వింటుంటే నాకే ఒళ్ళు మండిపోతుంది, ఆడపిల్లనైనా నేనే. ఎలా మాట్లాడతారండి అసలు? మంచి చెప్పినప్పుడు మంచి తీసుకోండి, నోరు మూసుకొని కూర్చోండి. వాళ్ళు చెప్పినంత మాత్రాన మేము వింటామా, మా పద్ధతి మార్చుకోము అని అంటే మార్చుకోండి, ఏడవ మాకండి.
ఎవడికి ఎక్కువ? రేపు ఫ్యూచర్ జనరేషన్ చూసి తూ అని ఊసినప్పుడు దరిద్రం పోద్ది. ఇంత ఇంత పనికి మాలినోళ్ళ మా ముందు తరాలోళ్ళు అని చెప్పి ఊస్తారు చూసారా, అప్పుడు సిగ్గుపోతుంది సిగ్గు లేకుండా ప్రవర్తిస్తే. ఛీ, ఏం మనుషులండి బాబు ఇలాంటి నీచమైన మనుషులు. ఇన్ని ఆడోళ్ళలో ఆడోళ్ళకే ఇంత దరిద్రం ఏంటండి, మంచి చెప్తే తీసుకోవడానికి లేకుండా. ఛీ, అమ్మ నాకైతే ఆవిడ మాట్లాడిన మాటలకే అసహ్యం పుడుతుంది, రోత పుడుతుంది ఆ మనిషిని చూస్తేనే. ఒకప్పుడు మంచిగా ఉండే మనిషి, మంచితన అంటే మంచిగా డ్రెస్ సెన్స్ ఉంది అని ఒకప్పుడు స్టార్టింగ్లో ఎట్లయితే మెచ్చుకున్నాం, ఇప్పుడు అంతకంత అసహించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పైగా ఇలాంటి డైలాగులు మంచి చెప్పిన తర్వాత కూడా మంచిని తీసుకోకపోగా దాన్ని ఖండించడం ఒకటి. ఇలా మొహాలకి బరితెగింపుడు వ్యవహారాలు అంటే ఇవే మరి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విషయం మీద మీరందరూ ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.